Hi friends, welcome to my YouTube channel. Friends, మీరు వీడియోలో చూస్తున్నది గుణదల మేరీ మాత చర్చి విజయవాడలో నుండి. అది చూడండి, పరిశుద్ధ మరియమ్మ గుణదల మాత కొరకు ప్రార్థించండి అని చెప్పేసి ఉంది కదా అండి. అది గుణదల మేరీ మాత చర్చి ఎంట్రన్స్ అండి. అదిగోండి టవరు, ఆ చర్చి ఎంట్రన్స్ ప్రవేశ ద్వారం ప్రక్కనే టవర్ ఉంటుంది. అందులో మరియమ్మ తల్లి గారి స్టాచ్యూ ఉంటుంది. జనాలు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, ఆటోలు పార్కింగ్ చూడండి, ఆటో పార్కింగ్ కూడా ఉంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఆల్ వెహికల్స్ ఫెసిలిటీస్ ఉన్నాయండి అవైలబుల్గా. ఇంకా లోపలికి వెళ్తూ ఉంటే ఆ ఇసుక కనిపిస్తుంది కదా మధ్యలో, ఆ ఇసుకలో నుంచి భక్తులు వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ, దేవుడు మాకు ఈ మేలు చేస్తే మేము మోకాళ్ళ మీద వస్తాము నీ సన్నిధికి అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ కోరికలో దేవుడు నెరవేర్చాడని అట్లాగా వాళ్ళ మొక్కులు చెల్లించుకోవటానికి అట్లా మోకాళ్ళ మీద వెళ్తూ ఉంటారు. చూడండి, మరియమ్మ తల్లి యేసు ప్రభు గారు అక్కడ కనిపిస్తున్నారు కదా. అట్లా బాగా డిజైన్ చేసి పెట్టారండి. చాలా బాగుంది. ఎంత బాగుందంటే ఆ డిజైను చాలా చాలా బాగుంది. అద్దాల్లో పెట్టేసి సూపర్గా ఉంది అసలు. అదిగో అట్లా నడుచుకుంటూ మోకాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్తూనే ఉంటారండి. చాలా మెంబర్స్ చాలామంది భక్తులు అట్లా మోకాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్ళి వారి వారి మొక్కులు తీర్చుకుంటారు. ఆ మొక్కులు తీర్చుకోవటం వల్ల వాళ్ళు ఆశీర్వదించబడ్డారని చెప్పేసి చెప్తూ ఉంటారు. మాకున్న సమస్యలు బాధలు అన్నీ పోయినాయి అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. అదిగో చూడండి, మరియమ్మ తల్లి గారు యేసు ప్రభు గారు శిష్యుడిగా ఉన్నప్పుడు అదిగో అట్లా పెట్టారండి. యేసు ప్రభు గారు శిశువుగా ఉన్నప్పుడు అట్లాగా బాగా డిజైన్ చేసి పెట్టారు. చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇగో చూడండి, ఇటు కూడా అద్దాల్లో పెట్టారు. చూసి వెళ్ళేవాళ్ళు చూస్తూ చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. అవన్నీ చూసుకుంటూ దర్శించుకుంటూ భక్తులు వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారండి. అదిగోండి, ఇంకా ముందుకు వస్తే యేసు ప్రభు గారు స్టాచ్యూ ఇవన్నీ ఉన్నాయి. అదిగోండి, ఇక్కడ శిష్యులతో యేసు ప్రభు గారు మాట్లాడుతున్నప్పుడు అది స్టాచ్యూ అండి. చాలా బాగుంది. డిజైన్గా చేసి పెట్టారు. అదిగోండి చూడండి, మరియమ్మ తల్లి గారు ఎలా పెట్టారో స్టెప్స్ స్టెప్స్గా. నైట్ చాలా కలర్ఫుల్గా ఉందండి. అది లాస్ట్ నా వీడియోలో వస్తుంది, ఇదే వీడియోలోనే లాస్ట్న వస్తుందండి. నైట్ వ్యూ కూడా అక్కడ స్టే చేసి విజయవాడ గుణదల చర్చిలో నేను ఒక 3-4 అవర్స్ స్టే చేసి నైట్ వ్యూ కోసం కూడా వెయిట్ చేసి నైట్ కూడా తీశానండి. ఎంత బాగుందంటే కలర్ఫుల్గా లైటింగ్ వేసి. అదిగోండి బ్యాక్ సైడ్ ఆ చివరి నుంచి నడుచుకుంటూ వస్తారు. అదిగో చూడండి, ఇదంతా గుణదల చర్చియేనండి. అదిగోండి అక్కడ స్టాల్స్ ఉన్నాయి కదా, అక్కడ పిల్లలు కొనుక్కోవటానికి మరి బొమ్మలు, కార్లు అన్నీ చిన్న చిన్న పిల్లలు కొనుక్కొని ఆడుకోవటానికి అన్ని స్టాల్స్ చుట్టూ, చర్చి చుట్టూ స్టాల్స్ అన్నీ ఉన్నాయండి. అదిగో చూస్తున్నారు కదా, గుణదల మాత పుణ్యక్షేత్రం అని, అదేనండి ఎంట్రన్స్. ఇది అసలు మెయిన్ ఎంట్రన్స్. ఇగో ఇక్కడ నుంచి వెళ్తున్నారు కదండి భక్తులు ఈ గేట్లో నుంచి లోపలికి. చూడండి ఎంత బాగా చేశారు. అదిగో చర్చి అండి, పక్కన మరియమ్మ తల్లి గారు ఉన్నారు కదా, ఆ చర్చి అండి. దానిపైన ఇప్పుడు సెకండ్ స్టేర్ వేశారు. అదిగో చూడండి చూపిస్తున్నాను. ప్రక్కన ఇదిగోండి ఇక్కడ నేమ్ బోర్డు పెట్టారు. నేమ్ బోర్డు కూడా చాలా బాగుంది. ఎంత బాగుందంటే అక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పెట్టారండి, చాలా బాగుంది. అదిగోండి చూడండి, పక్కనే మరియమ్మ తల్లి గారి బొమ్మ ఎంత బాగుందంటే ఆ పక్కన ఫోటో తీసేది. ఆ తర్వాత నెక్స్ట్ వెయిటింగ్ హాలు, భక్తులు వచ్చినా ఇబ్బంది పడతారని చెప్పేసి ఆ వెయిటింగ్ హాలు. అదిగోండి చర్చి చూడండి, చర్చి ఎంత బాగుందో, చాలా పెద్ద చర్చి అండి. దక్షిణ భారతదేశంలోనే చర్చీలలో ఈ గుణదల మేరీమాత చర్చి ఒకటండి. ఫ్రాన్స్ దేశంలోని లార్దు నగరంలో ఉన్న చర్చీలలో మేరీమాత విగ్రహాన్ని పోలిన విగ్రహం ఈ చర్చి ప్రత్యేకత అండి. అంత బాగుంటుంది ఈ విగ్రహము. ఈ విగ్రహం కొండ గుహలలో ఉంటుంది. అందుకే ఈ గుణదల చర్చికి అంత పేరు వచ్చింది. ఫిబ్రవరి 9, 10, 11 తేదీలలో గుణదల మేరీమాత ఉత్సవాలు జరుగుతాయండి. ఈ ఉత్సవాల వెనక కూడా ఒక కథ ఉంది. శివార్లో ఉన్న లార్దు నగర్లో ఉన్న కొండ దిగున పంట చెరుకు ఏరుకోవటానికి బెర్నడెట్ అనే బాలిక అక్కడికి వెళ్ళిందంట. ఆమెకు మేరీమాత ఒక స్త్రీ రూపంలో దర్శనమిచ్చి మాట్లాడిందని తల్లితో ఇతరులతో చెప్పిందంట ఆ బాలిక. అదిగోండి చూడండి, ఆ కొవ్వొత్తులు వెలిగించేది, ఆ చర్చి లోపలికి వెళ్ళడం. అంటే చర్చి లోపలికి పర్మిషన్ ఇవ్వలేదండి. పైన సెకండ్ ఫ్లోర్లో ఇచ్చారు కానీ పర్మిషను క్రింద ఇవ్వలేదు. ఆ టైంలో బిషప్ గారు లేరంట. బిషప్ గారు పర్మిషన్ తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పి. అదంతా కాంపౌండ్ అండి, మీకు చూపిస్తున్నాను. మీరు చూస్తుందంతా కాంపౌండే. చాలా బాగుంది అసలు, ఎంత బాగుందంటే పెద్ద కాంపౌండ్, అసలు ఎంత గ్రీనరీ, ఎంత బాగుందంటే. అదిగోండి చూడండి, భక్తులు మరియమ్మ తల్లి విగ్రహాన్ని విగ్రహాన్ని కొలవటం. ఇదిగోండి ఇక్కడేనండి ఫోటోలు తీసేది. ఈ ఫోటోలు తీయటం, ఆ ఫోటో కెమెరామెన్ అతనే ఉన్నాడు. ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా క్లీన్ అండ్ గ్రీన్గా ఉందండి. అది వెయిటింగ్ హాలు. ఇదిగోండి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఆ ఇన్స్ట్రక్షన్ ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాల్సిందే. భక్తులందరూ ఫాలో అవుతున్నారు. అదిగోండి చూడండి, ఇదేనండి పైకి కొండపైకి వెళ్ళేది. కొండపైన చిట్ట చివరన సిలువ కూడా ఉందండి. చాలా బాగుంటుంది, ఎంతో ఎంతో అద్భుతంగా ఉంటుంది ఆ సిలువ కూడా. కొండెక్కడానికి చాలా చాలా అంటే ఎంత కష్టం అంటే దగ్గర దగ్గరగా నేను కొన్ని కౌంట్ వేసానండి, కొన్ని మెట్లు, కొన్ని కౌంట్ వేయలేకపోయాను. 1000 నుంచి 1500 దాకా ఉండొచ్చు నా అంచనా ప్రకారం. అన్ని మెట్లు ఉన్నాయండి. అదిగోండి మీరు చూస్తుందంతా చర్చి. ఇదిగోండి ఆ చర్చి పైనే నాకు పర్మిషన్ ఇచ్చారు లోపల వీడియో తీయటానికి. నైట్ 6:30 తర్వాత ప్రేయర్ జరిగిందండి. అప్పుడు తీశాను వీడియో, ఇంకా ముందు ఉంది ఆ వీడియోలో. అదిగోండి చూడండి, కొండపైకి అలాగ వ్యక్తులు వెళుతూ ఉంటారు. మెట్లు చాలా చాలా మెట్లు ఉన్నాయి, అనేక అనేక మెట్లు ఉన్నాయి. ఎక్కువ అసలు ఎంత కష్టంగా ఉందంటే ఎక్కటానికి. అయినా కూడా భక్తులు చాలామంది మెట్లెక్కి పైకి వెళ్ళి సిలువను చూసి, సిలువను దర్శించి అక్కడ ప్రార్థన చేసుకొని దేవుని ఆశీర్వాదాలు మేము పొందుకోవాలని చెప్పేసి అనేక మంది ప్రజలు ఈ గుణదల చర్చి మాత చర్చి దగ్గరకు వచ్చి ప్రార్థనలు చేసుకొని వారి వారి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారండి. అదిగోండి చూడండి, మెట్ల మార్గం మధ్యలో అట్లాగా డయాగ్రామ్స్ వేసి స్టాచ్యూస్ పెట్టి ఉంటాయండి. అదంతా పైకి వెళ్ళే మెట్ల మార్గం అని మీకు చూపిస్తున్నాను. అదిగోండి చూడండి, మీకు అదంతా పైకి వెళ్ళేదే. ఆ కింద ఇదిగోండి ఇటు సైడ్ చూపిస్తున్నాను కదా, అటు నుంచి నేను క్రింద నుంచి వచ్చాను అని చెప్పేసి. అదిగోండి అది మీరు చూస్తుందంతా క్రింద నుంచి పైకి ఎక్కాను. ఇంకా ఉంది, చాలా చాలా ఉంది పైకి ఎక్కటానికి, సిలువ దగ్గరికి వెళ్ళటానికి. అదిగోండి వెళ్తానే ఉన్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. అసలు ఎంత ఎంత బాగుందంటే చుట్టూ గ్రీనరీ, చాలా చాలా బాగుందండి. ప్రతి సంవత్సరం ఇక్కడ 9, 10, 11 తేదీలలో ఉత్సవాలు జరుగుతాయండి. గుణదలలో కూడా 1924 నుండి ప్రతి సంవత్సరం 11 మేరీమాత ఉత్సవాలు జరుగుతూ ఉంటాయండి. 1924 సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వం గుణదలలోని సెయింట్ జోసెఫ్ ఇన్స్టిట్యూట్ అనే అనాథ శరణాలయం కూడా ఏర్పాటు చేశారండి. ఈ గుణదలలోనే అనాథ శరణాలయం కూడా ఉంది. అనేక మంది పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు వచ్చి ఈ అనాథ శరణాలయంలో పెద్దవారు కూడా ఉన్నారని చెప్పేసి అంటున్నారు. అదిగోండి చూడండి, మెట్ల మార్గం మధ్యలో అదిగో అట్లా యేసు ప్రభు గారు ముళ్ళ కిరీటం పెట్టుకొని ఉన్నట్టు అదంతా మెట్ల మార్గమేనండి. అదిగోండి అదంతా చూపిస్తుందంతా మీకు మెట్ల మార్గమే. ఇది వచ్చేసి తలనీలాలు సమర్పించుకుంటారండి భక్తులు. ఇక్కడ వారి కోరికలు నెరవేరిస్తే, మాకు బాబు పుడితే, పాప పుడితే మేము మీకు వచ్చి తలనీలాలు ఇస్తామంటారండి. టికెట్స్ కౌంటరు వాళ్ళు కూడా పర్మిషన్ అడిగితే ఇచ్చారు. అదిగోండి చూడండి లోపల. తర్వాత అదిగోండి గుణదల ఇంకా పైన ఉందండి, చూపిస్తున్నాను కదా. అవన్నీ మెట్లు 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 ఎక్కుతూ పైకి వెళ్ళాలండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. గ్రీనరీ కానీ అస్సలు సూపర్గా ఉందండి. అదంతా పైకి ఇంకా ఎక్కాల్సిందని అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. అదిగోండి ఇంకా పైకి మెట్లు పైకి ఎక్కుతా ఉన్నారు వచ్చేవాళ్ళు. అదిగోండి క్రిందికి వస్తున్నారు. మెట్లు ఎంత క్రాస్గా ఉన్నాయి అంటే చాలా క్రాస్గా ఉన్నాయి. మెట్లు ఎక్కటం చాలా కష్టం, చాలా కష్టం. కానీ అయినా కూడా ఎంత కష్టమైనా కూడా భక్తులు ఎంతో విశ్వాసంతో ఈ గుణదల చర్చికి వెళ్ళి ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్నారు అని చెప్పేసి నేను నలుగురు ఐదుగురిని ఇంటర్వ్యూ చేస్తే చెప్పారండి ఈ వీడియో తీసేటప్పుడే. అదిగోండి చూడండి గుణదల మేరీ మాత అని చెప్పేసి. ఇదిగోండి గుణదల మాత పుణ్యక్షేత్రం అని కొన్ని ముఖ్య గమనిక అని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఈ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందేనండి. పైన ఇదిగోండి పైన కూడా ఇక్కడ మరియమ్మ తల్లి గారి స్టాచ్యూ ఉంటుందండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి అనేక మంది కొవ్వొత్తులు వెలిగించి ప్రార్థనలు చేసి దేవుని వాళ్ళ బాధలు వాళ్ళ కష్ట సుఖాలన్నీ దేవునితో చెప్పుకుంటారంటే మనుషులుగా మనం తీర్చలేని బాధలు దేవుడు ఒక్కడే తీర్చగలడండి. మనకి ఏ బాధ ఉన్నా ఏ కష్టం ఉన్నా. అదిగో చూడండి ఎంత బాగుందంటే పైన కూడా అసలు టైల్స్ వేసి చాలా నీట్గా ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఊడ్చేవాళ్ళు ఊడవటం, క్లీన్ చేయటం ఎంత బాగుందంటే అంత బాగుంది. అదిగోండి మెట్ల మార్గంలోనే ఇదంతా మెట్ల మార్గమేనండి. అదిగోండి మెట్లు అలా ఉంటాయి, మీకు చూపిస్తున్నాను. ఇంకా పైకి వెళ్ళాలి, ఇంకా పైన ఉందండి ఆ లొకేషన్స్ అవన్నీ ఎంత బాగున్నాయి అంటే చాలా చాలా బాగున్నాయి లొకేషన్స్ అంతా. అదిగోండి ఆ గ్రీనరీ కానీ కొండపైన ఉన్న గ్రీనరీ అస్సలు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. అదిగోండి చూడండి మెట్ల మార్గం గుంటా వెళ్తూ ఉన్నాను. చూడండి నేను నడుస్తూ మాట్లాడుతూ ఉన్నా, దాన్ని మ్యూట్ చేసి నా ఓన్ వాయిస్ ఇస్తున్నాను. ఓన్ వాయిస్ అంటే వాయిస్ రికార్డ్ చేస్తూ వాయిస్ ఇస్తున్నానండి. ఏదైనా డిస్టర్బెన్స్గా ఉంటే మళ్ళీ వీడియోకి బాగోదు అని చెప్పేసి. అదిగోండి అదంతా విజయవాడ సిటీ అండి. కొండపైన ఇంకా ఉంది, పైకి వెళ్ళే కొన్ని ఇంకా చూపిస్తాను. అదంతా విజయవాడ సిటీయేనండి. మొత్తం సిటీ మొత్తం కనిపిస్తుంది. అదంతా మెట్లు మార్గమేనండి. అదిగో ఇది మెట్లు ఇట్లా ఉంటుందండి. పైన రోడ్ మెట్లు అయిపోయినాక రోడ్డు, అది రోడ్డు ఫెసిలిటీ అండి. అంటే వెహికల్స్ ఏమి వెళ్ళవు, మనుషులు జస్ట్ నడుచుకుంటా వెళ్ళటానికే అట్లాగా ఉంటుంది రోడ్డు అంతా. చాలా కష్టం, చాలా కష్టంగా ఉంది. కానీ ఎంత కష్టం ఉన్నా కూడా భక్తులు మాత్రం ఎవ్వరు క్రౌడ్ తగ్గకుండా అదిగో చూడండి ఇంకా పైకి వెళ్ళే కొద్దీ దగ్గరకు వచ్చానండి. పైన అస్సలు పైన ఇదిగో ఇక్కడేనండి సిలువ ఉంది. ఈ సిలువ చాలా ఫేమస్ అండి. ఎంత ఫేమస్ అంటే కొండపైనే ఉంది. ఇదిగోండి ఇక్కడ పిల్లలు లేని వారు ఇక్కడ యేసుప్రభు గారి సిలువ దగ్గర పెట్టేసి వాళ్ళ కోరికలు తీర్చుకుంటారంటండి. దేవుడు తీర్చమని అంటే కోరికలు తీర్చుకుంటారంటే దేవుడు వాళ్ళకున్న బాధలు సమస్యలు మా కోరికలు తీర్చయ్యా తండ్రి అని చెప్పేసి అక్కడ ప్రార్థనలు చేస్తూ ఉంటారంట. అదిగోండి రోడ్డు ఫెసిలిటీ ఎలా ఉందో కొండపైన. అసలు రాళ్ళు అన్నీ ఉన్నాయి, అయినా కూడా భక్తులు ఎంత కష్టమైనా దేవుణ్ణి ఆరాధించాలి, మా బాధలు చెప్పుకోవాలి, మా కష్ట సుఖాలు చెప్పుకోవాలి అని చెప్పేసి అలా నడుచుకుంటూ అయినా కానీ ఎంత కష్టమైనా వచ్చి ఆ పై సిలువు దగ్గరకు వచ్చి ప్రార్థన చేసి దేవుణ్ణి వాళ్ళకున్న బాధలు సమస్యలన్నీ చెప్పి వాళ్ళు అక్కడ ఎంతోమంది భక్తులు అట్లా వస్తూ ఉంటారండి. అదిగోండి సిలువ దగ్గరకు వచ్చాను. ఈ సిలువ దగ్గర కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. ఆడపిల్లల పట్ల జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా మాట్లాడండి, మిస్బిహేవ్ చేయరాదు అని చెప్పేసి. ఎందుకంటే కొండపైన కూడా ఫుల్ సెక్యూరిటీ ఉందండి, ఎంతో బాగుంది. ఆడపిల్లలకు లేడీస్కి మంచిగా మంచి రెస్పాన్స్ అవుతారు. ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడ కూడా సెక్యూరిటీ ఫుల్ సెక్యూరిటీ ఉంది. ఇదిగోండి ఈ సిలువ దగ్గరికి వచ్చేసాను. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తూనే ఉన్నా. చాలా టైం పట్టింది నాకు, దగ్గర దగ్గరగా 3 లేదా 4 అవర్స్ ఏమో పట్టిందండి నడుచుకుంటూ రావటానికి. అదిగోండి ఆ సిలువ ఇదేనండి. సిలువ దగ్గరకు వచ్చా భక్తులందరూ ఇక్కడికి ఈ సిలువ దగ్గర అస్సలు కొండ పైన అండి ఈ సిలువ. అదిగోండి ఆ కొండ పైన ఇదంతా చూపిస్తున్నాను చూడండి మీకు. ఇంకా చుట్టూ కొండేనండి, మధ్యలో ఒక సిలువ ఉంటుంది. అదిగో ఇలా నడుచుకుంటూ వచ్చానండి నేను. నడుచుకుంటూ పైకి వచ్చి నేను కూడా సిలువను దర్శించి వీడియో తీద్దాము, తెలియని వాళ్ళు వచ్చి చూస్తారు, దేవుణ్ణి ప్రార్థిస్తారు, వాళ్ళ ఆశీర్వాదాలు పొందుకుంటారు అని చెప్పేసి నేను ఆ వీడియో తీసి చూపిస్తున్నానండి. సిలువ పైన ఆ సిలువ దగ్గర అస్సలు పూర్తిగా కొండ పైన అండి. ఇదిగో ఇక్కడ కూడా భక్తులు కొవ్వొత్తులు వెలిగించి కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ కూడా దేవుణ్ణి ప్రార్థించి దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నారని చెప్తారు. ఇవన్నీ కొవ్వొత్తులేనండి, కొవ్వొత్తులు వెలిగించింది. ఎంత నీట్గా ఉందంటే అంత. అదిగో చూడండి అన్ని కొవ్వొత్తులు వెలిగించింది. ఇవన్నీ ఈ సిలువ దగ్గరికి వెళ్ళే మెట్లండి. అదిగో చూడండి ఈ సిలువ దగ్గరికి అలా రైలింగ్ పట్టుకొని మెట్లు ఎక్కుతాం మనం, పైకి వెళ్ళి సిలువ దగ్గరికి వెళ్ళొచ్చు. అదిగోండి చూస్తూ ఉన్నారు కదా, వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్ళి సిలువను దర్శించి ప్రార్థన చేసుకొని వాళ్ళ బాధలు కష్ట సుఖాలన్నీ దేవుడితో చెప్పుకుంటారు. అదిగోండి చూడండి, అప్పుడే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఆ సిలువ దగ్గరకు వచ్చారండి పైకి. ఎంత బాగుందంటే అంత బాగుంది చూడండి, ఎంత నీట్గా ఉన్నదో ఆ సిలువ దగ్గర కూడా.
చూడండి, ఇంకా ఎంతోమంది టైల్స్ వేసి అదిగోండి చూడండి, అక్కడ ఆడపిల్లలు ఉన్నారులే అని నేను సైడ్గా తీశానండి. వాళ్ళు పర్మిషన్ అడిగాను, మేడం వీడియో తీయొచ్చా అంటే తీసుకోండి పర్వాలేదు అన్నారు. అదిగోండి సిలువ, అదేనండి సిలువ. చూడండి చుట్టూ కొండేనండి, మధ్యలో సిలువ ఉంటుంది. చాలా నీట్గా చాలా అందంగా అందంగా ఉందండి. ఎంత అదిగోండి అటు నుంచే వచ్చింది రిటర్ను. అదిగోండి చూడండి సిలువ దూరం నుంచి చూస్తే జూమ్ చేస్తున్నాను, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. పైన సిలువ కూడా చాలా మెంబర్స్ ఈ సిలువ దగ్గరకు వస్తారండి. చాలామంది భక్తులు వచ్చి వారి వారి ప్రార్థనలు చేసుకుంటూ వాళ్ళ బాధలన్నీ చెప్పుకుంటూ ఉంటారు. ఎంత గ్రీనరీ ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. ఈ గుణదల చర్చి పైన కూడా ఎంత బాగుందో. ఇటలీకి చెందిన ఫాదర్ పి అర్లాటి, దానికి అర్లాటి రెక్టర్ గారి నియమితుడయ్యాడు ఈ చర్చి కంట. ఆయన అదే సంవత్సరం గుణదల కొండపైన ఉన్న గుహలలో మేరీమాత విగ్రహాన్ని ఈ ఫాదర్ అర్లాటి అన్న ఫాదర్ గారు ఈ గుణదల చర్చి పైన ఉన్న గుణదల చర్చిలో గుహలలో ఉన్న విగ్రహాన్ని మరియమ్మ తల్లి విగ్రహాన్ని నెలకొల్పారని చెప్పేసి చరిత్ర ఉందండి. చాలా బాగుంది. ఇటలీ చాలా అంటే ఇటలీ నుంచి వచ్చి ఈ ఫాదర్ గారు ఇక్కడ చర్చి నిలబెట్టారు, ఇవి మరియమ్మ తల్లి విగ్రహాన్ని నిలబెట్టారు అని చెప్పేసి చరిత్ర చెప్తూ ఉందండి. అకస్మాత్తుగా విజయవాడకు వరదలు వచ్చినప్పుడు నిర్మాణానికి సిద్ధమై ఉన్న కొట్టుకుపోయి తిరిగి నిర్మాణ పనులు కూడా కొట్టుకుపోయిందంట ఈ ఆలయం కూడా. 1947 చర్చి నిర్మాణం పూర్తయిందంట. ఈ ఆలయం వరదలు వచ్చినప్పుడు కొట్టుకుపోతే మళ్ళీ దాన్ని మళ్ళీ రెడీ చేసి సిద్ధపరిచి భక్తులకు అందుబాటులో ఉంచారు. అదిగోండి ఇదంతా విజయవాడ సిటీయేనండి. చాలా చాలా బాగుంది. అదిగో అదంతా విజయవాడ సిటీ. ఆ కింద నుంచే వచ్చానండి పైకి. విజయవాడ సిటీ ఎంత డౌన్లో ఉంది చూడండి. కొండపైన మేము ఎంత హైట్లో ఉన్నామో. అదిగోండి నైట్ 6కి గుణదల మాత వందనం అని చెప్పేసి అప్పుడు అక్కడ లైట్లు వేసారండి. చాలా బాగుంది. ఈ ప్రతి శుక్ర శని ఆదివారాల్లో ఈ క్రిస్మస్, జనవరి, గుడ్ ఫ్రైడే వంటి క్రైస్తవ పర్వదినాల్లో ఇక్కడ చాలామంది భక్తులు వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తారండి, దర్శిస్తారండి. ఇదిగోండి క్రిందకు వచ్చినాక చర్చి లోపల అండి. నేను బిషప్ గారిని పర్మిషన్ అడిగి, సార్ నేను వీడియో చేయొచ్చా అని పర్మిషన్ అడిగితే చేసుకోండి పర్వాలేదు అని చెప్పేసి అన్నప్పుడు అదిగోండి చర్చి లోపల తీశాను. 6:37 అవుతుందండి, ఎగ్జాక్ట్గా టైం చూడలేదు. ఆ టైంలో చూడండి ఎంతమంది చర్చికి వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్నారో అది చూడండి. చర్చి కూడా చాలా చాలా పెద్దది.
అదిగోండి చూస్తా ఉన్నా చూడండి, ఇటు సైడు లెఫ్ట్ రైట్ ఎంతమంది ప్రజలు ఉన్నారో, ఎంతమంది వచ్చారో. వచ్చి ఈ మేరీమాత గారిని దర్శించి ప్రార్థనలు చేసుకొని దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నవారు. ఇదిగో చూడండి, అక్కడ బిషప్ గారు వాక్యం చెప్తా ఉన్నారు. నేను పర్మిషన్ అడిగాను, దేవుడి దయ వల్ల నాకు పర్మిషన్ ఇచ్చారు. అదిగోండి చూడండి, మరియమ్మ తల్లి గారు అక్కడ చూడండి, చర్చి ఆరాధన జరుగుతూ ఉంది. ఎంత బాగుందంటే చర్చి అంతా చాలా చాలా బాగుందండి. చర్చి మాత్రం, చర్చి లోపల చాలా పెద్ద చర్చి అండి. అదిగోండి చూస్తున్నారు కదా, చూడండి ఎంత పెద్ద చర్చి అంటే కూర్చోటానికి కింద కూర్చోవచ్చు, పైన కూర్చోవచ్చు. తర్వాత బయటికి వచ్చినాక అదిగోండి చూడండి ఫౌంటైన్, మరియమ్మ తల్లి గారి విగ్రహం చుట్టూ ఫౌంటైన్ కలర్ఫుల్గా ఉంది. చాలా బాగుంది అసలు, ఎంత బాగుందంటే కలర్ఫుల్గా ఉంది. అదిగోండి నైట్ వ్యూ, మరియమ్మ తల్లి గారి విగ్రహం చూడండి ఎంత బాగుందో. ఫౌంటైన్తో చాలా అలంకరించారండి. గ్రీనరీ నైట్ టైం చాలా బాగుంది చూస్తూ ఉండటానికి. చాలా ఎంత బాగుందంటే అంత గ్రీనరీ. అదంతా కొండేనండి. ఆ కొండపైనే పైకి వెళ్ళి కిందకు వచ్చేసరికి చీకటి పడిందండి. చాలా టైం అయింది. చాలా చాలా బాగుంది అసలు చూడటానికి. అదిగో చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి చూడండి బయట లైటింగ్, బయట ఎంట్రన్స్ స్టార్టింగ్ చూపించాను కదా, మళ్ళీ ఎండింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఎండింగ్ నైట్ టైం ఎలా ఉంటుంది ఏంటి అని అనేది. ఫ్రెండ్స్ నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Praise the Lord.